యాభై ఏడు డివిజన్లో నన్ను ఓడించేదానికి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ డివిజన్లో నన్ను ఓడించేదానికి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ మూడు కోట్ల రూపాయలు ఈ డివిజన్ మీద ఖర్చు పెట్టి ఆయన, ఆయన బాబాయ్ రూప్ కుమారు, ఆయన అన్నదమ్ముడు అశ్విను, నుడా చైర్మన్ ద్వారకానాథు, అదేవిధంగా కిన్నెర మాల్యాద్రి బలిజ సంఘానికి, ఎస్సీ సంఘానికి దార్ల వెంకటేశ్వర్లు, ఈ విధంగా దాదాపులో నాలుగు వందల మంది వాళ్ళ అనుచరులు మొత్తం ఈ డివిజన్ మీద కాన్సన్ట్రేషన్ చేసి నన్ను ఓడించడం జరిగింది.
చిన్న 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 ఏ
నేను చెప్తున్నాను, ఈ దినం నుంచి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన పోవాలని చెప్పి నేను ఈ రోజు నుంచి నేను దీక్ష పొందినాను.
ఏం చేశారు ఈరోజు?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పోవాలా, ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఓడిపోవాలా.
అందుకని మీరు ఏం చేశారు?
అందుకని అరగుండు గీయించుకొని అరమీసంతో ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయ్యేదాకా ఇట్టే ఉంటానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.